నల్గొండ జిల్లా మిర్యాలగూడ ఏరియా ప్రభుత్వ ఆసుపత్రికి అనారోగ్య సమస్యలతో సుదూర ప్రాంతాల నుండి వస్తున్న రోగుల అటెండెంట్ల ఆకలి బాధలు తీర్చడం కోసం లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ మరియు అనుబంధ క్లబ్ల ఆధ్వర్యంలో దాతల సహకారంతో పునఃప్రారంభించిన మీల్స్ ఆన్ వీల్స్ ప్రతిరోజు ఉచిత అల్పాహార వితరణ కార్యక్రమం ఆరవ రోజుకు చేరుకుంది. కీర్తిశేషులు కుప్పాల జగన్నాథరావు జ్ఞాపకార్థం ఆయన సతీమణి వెంకాయమ్మ, కుమారులు వెంకట సుబ్బారావు, లక్ష్మీ సునీతం, కుమారుడు కుమార్తె వినీలం, వెంకట్, మహేష్ మరియు వెంకట సత్యనారాయణం, జ్యోత్స్నాం, కుమార్తెలు అఖిలం, లక్ష్మి, శిరీషాల దాతృత్వంతో రోగుల సహాయకులకు ఉచితంగా అల్పాహారం అందించారు. లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ అధ్యక్షులు బిఎం నాయుడు, కార్యదర్శి Kutala Rambabu, Lions Club zone chairman Enagandla Lingaiah, senior lion leaders Echuri Murahari, Bhagyalakshmi దంపతులు, తరుణ క్లబ్ అధ్యక్షులు క్యామ వెంకటేశం, మంగతాయి, గుంటూరు జనార్దన్, ముకురాల శ్యామ్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా లయన్స్ క్లబ్ ప్రతినిధులు మాట్లాడుతూ సామాజిక, ఆధ్యాత్మిక, రాజకీయ రంగాలలో కుప్పాల జగన్నాథరావు అందించిన సేవలు కొనియాడారు. అదేవిధంగా ఏరియా ప్రభుత్వ ఆసుపత్రిలో రోగుల సహాయకుల ఆకలి తీర్చడానికి దాతలు పెద్ద మనసుతో ముందుకు రావాలని కోరారు. పుట్టినరోజులు, పెళ్లి రోజులు, ఆత్మీయుల వర్ధంతులు ఇలా అనేక సందర్భాలను జరుపుకునేవారు ఈ అవకాశాన్ని సేవా కార్యక్రమానికి వేదికగా చేసుకోవాలని సూచించారు. ఎవరి శక్తి మేర వారు సహకారం అందించాలని కోరారు.
నిలబడ.
ఆధ్వర్యంలో నిత్య ఉచిత అల్పాహార వితరణ కార్యక్రమం. ఈరోజు కుప్పాల జగన్నాథరావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు కుప్పాల సుబ్బారావు, లక్ష్మీ సునీత,
సత్ వెంకట సత్యనారాయణ, జ్యోత్స్న జ్యోత్స్న.
వెంకట సత్యనారాయణ, జ్యోత్స్న వారి కుటుంబ సభ్యులు ఈరోజు ఈ కార్యక్రమానికి అల్పాహార వితరణకి ఇచ్చిన దాతలుగా ఉన్నారు. వారు ఆత్మశాంతి కూర్చాలని జగన్నాథరావు గారు సీతారామాంజనేయ దేవాలయం హనుమాన్పేట అందులో ఒక కమిటీ మెంబరు, ఆ దేవస్థాన అభివృద్ధికి బాగా కృషి చేసి మన మిర్యాలగూడ హనుమాన్పేట కౌన్సిలర్గా పనిచేసి మన అందరికీ మన్ననలు పొందిన వ్యక్తి. వారికి శ్రద్ధాంజలి ఘటిస్తున్నాం. అలాగే అందరూ కూడా ఇలా ఇక్కడ చేసుకోవడం చాలా మంచిది. ఇక్కడ వచ్చే హాస్పిటల్కి వచ్చే రోగుల సహాయకులకు నిరంతరం అల్పాహారం వితరణ చేయడం జరుగుతుంది. లయన్స్ క్లబ్లు అన్నీ కూడా కలిసి చేస్తున్నాం. వారికి ఆత్మశాంతి కలగాలని భగవంతుడిని ప్రార్థిస్తున్నాం.
అల్పాహార వితరణ కార్యక్రమం. కుప్పాల జగన్నాథం గారు చాలా మంచి వ్యక్తి, పెద్ద ఆయన. మేము ఒక సంఘంలో కలిసి పనిచేసినప్పుడు మమ్మల్ని ఎంతగానో ప్రోత్సహించిన వ్యక్తి. చాలా ఒక నాలుగైదు సార్లు ఆరు సార్లు ఆయనతో పాటు జర్నీ చేసి సంఘం కోసం తిరిగినప్పుడు ఆయన మాటలు ఎంత స్ఫూర్తినిస్తాయంటే, ఎంత సౌమ్యంగా అవతల వ్యక్తిని ఎట్లా మనం కన్విన్స్ చేసుకోవాలో ఆయన దగ్గరే నేర్చుకోవాలి. నాకు ఆ కొద్ది సమయం కూడా నాకు దొరికినందుకు నేను అదృష్టంగా భావిస్తున్నా. ఈ ఆయన జ్ఞాపకార్థంగా ఈరోజు ఆయన లేకపోయినప్పటికీ ఆయన జ్ఞాపకాలన్నీ మా దగ్గరే ఉన్నాయి. సుబ్బారావు గారు వాళ్ళ అబ్బాయి రాత్రి ఫోన్ చేసి, అన్న ఇట్లా సంగతి మరి మనం ఎందుకు అని చెప్పి, అరే నాన్నది రేపే ఉందని చెప్పేసి ఆయనకి ఈరోజు సమయం లేకున్నప్పటికీ కూడా మా కోరిక మేరకు ఇక్కడ పేదవాళ్ళకి ఎంతో కొంత కడుపు నింపాలన్న ఒక ఉదార స్వభావంతో ఇక్కడికి వచ్చి ఆయన సమయాన్ని కుదించుకొని దీనికి సమయం ఇచ్చిర్రు. సో వారి ఆత్మకి శాంతి కలగాలి, శాంతి కలుగుతుంది. ఎందుకంటే ఆయన రామానుజ భక్తుడు, సీతారామానుజ భక్తుడు. ఆయన రామాలయం అయితేంది, హనుమాన్ అయితేంది, వీటన్నిటికీ చాలా భక్తుడు. పొద్దున లేస్తే నిలువు బొట్టుతోని ప్రశాంతంగా కనిపించేంత మంచి వ్యక్తి ఆయన. కాబట్టి ఆయన ఎట్లా ఉన్నా భగవంతుడి దగ్గరికి చేరి ఉంటాడు. కాబట్టి ఆయన ఆత్మకి శాంతి కలగాలని మరొక్కసారి కోరుకుంటూ.
ఉచిత అల్పాహార వితరణ కార్యక్రమం Lions Club of Miryalaguda all clubs ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నాము. ఈరోజు దాతగా వచ్చిన వారి గురించి చెప్పారు. అయితే ఎప్పుడైనా మనిషి మంచి మనసు, మంచి సంకల్పం ఉంటే ఖచ్చితంగా అది ఎంతకాలమైనా విజయవంతమవుతుంది. చాలామందికి చూడండి, ప సంకల్ప బలం బాగుండాలి, అందులో నిజాయితీ ఉండాలి. ఈ రెండు ఉంటే ఎవరి కార్యక్రమం అయినా చక్కగా పూర్తవుతుంది. అందువల్ల ఇక్కడ లైన్ మిత్రులు అందరూ కూడా గ్రహించి తప్పకుండా తమ వంతు తాము సంపూర్ణంగా ప్రయత్నం చేస్తే ఎల్లకాలము విజయవంతమవుతుందని నా ప్రార్థన.
ఈరోజు ఇంటర్నేషనల్ లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడలో మిర్యాలగూడ వారి ఆధ్వర్యంలో మరి ఆరవ రోజున అన్నప్రసాద వినియోగం జరుగుతుంది. ఈ రోజు దాతగా చూడండి, ఇక్కడ కనపడుతూ ఉన్నారు జగన్నాథం గారు, వారి అబ్బాయి కూడా ఇక్కడే ఉన్నారు. కీర్తిశేషులు చనిపోయినటువంటి వారు, వారికి ఆత్మశాంతి కలగాలని ఇలాగే మీరు దాతృత్వం వహిస్తూ ఈ మిర్యాలగూడ అభివృద్ధికి మరియు మాకు సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ లాంగ్ లివ్ లయన్స్.
న్యూస్ ప్రోగ్రాంలో భాగంగా కీర్తిశేషులు కుప్పాల జగన్నాథం రావు గారి జ్ఞాపకార్థం వారి కుమారులు వెంకట సుబ్బారావు గారు ఇక్కడ దాతగా వహించడం జరిగింది. ఇలాంటివి సార్ ఈ జగన్నాథరావు గారు మాకు తెలియకపోవచ్చు, కానీ జగన్నాథరావు గారు చనిపోయే ముందు క్షణాలలో మాత్రం నేను మాత్రం హాస్పిటల్కి వెళ్ళడం జరిగింది. సార్ని చూసి ఆ రోజు సార్ మా నాన్నగారిని పరిచయం చేయడం జరిగింది. అదే ఆఖరి రోజు వాళ్ళ నాన్నగారికి కూడా నేను అలాంటి పుణ్యాత్ముని చూసినందుకు చాలా సంతోషంగా భావిస్తున్నాను. అలాగే ఇక్కడ దాతగా వ్యవహరించినందుకు సార్ మీకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఇలాంటి వేడుకలు అంటే ఇలా అని కాదు, పుట్టినరోజు వేడుకలు, పెళ్లి రోజు వేడుకలు ఇలాంటివి ఇంకేదైనా ఉన్నా కూడా మీరు ఇక్కడికే రావాలి, ఇక్కడే జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అందరికీ చాలా శుభోదయం. ఒక మంచి ఉదయం పూట మా నాన్నగారు కుప్పాల జగన్నాథరావు గారి జ్ఞాపకార్థం ఏర్పాటు చేయటం చేయమనడం జరిగింది. అది మా అదృష్టంగా భావిస్తున్నాం. లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ వారి ఆధ్వర్యంలో ఇంత మంచి ప్రోగ్రాం, ఎందుకంటే ఎంతోమంది పుడుతుంటారు, చనిపోతుంటారు, కానీ వాళ్ళ జ్ఞాపకాన్ని ముందుకు తీసుకెళ్ళుకుంటూ వాళ్ళని ఇన్వాల్వ్ చేసుకుంటూ వాళ్ళ కుటుంబాన్ని కూడా ఈ మంచి ఇట్లాంటి మంచి కార్యక్రమంలో ఇన్వాల్వ్ చేసుకోవటానికి అవకా అంటే కల్పించిన లయన్స్ క్లబ్ వారికి మరి మరి కృతజ్ఞతలు. ఎందుకనంటే అందరం సంపాదించుకుంటాం, మన జీవితంలో రకరకాలుగా వ్యవహారం చేసుకుంటాం. కానీ మనం సంపాదించిన ఎంతో కొంత దాతృత్వంతో ఎవరికైతే ఉపయోగపడాలో, ఎవరికైతే అవసరమైందో వాళ్ళని గుర్తించి వాళ్ళకి ఈ సహాయం చేయటం అనేది మరి ఇట్లాంటి ఇంటర్నేషనల్ సంస్థ లయన్స్ క్లబ్తో బాగా ముందుకెళ్తున్నందుకు, దాంట్లో మేము భాగస్వామ్యం అయినందుకు, మా నాన్నగారి ఆత్మశాంతికి మీరు మీరందరూ ప్రార్థించినందుకు మాకెంతో సంతోషంగా ఉంది. ఇట్లాంటి కార్యక్రమంలో మన ముందు ముందు కూడా పాల్పంచుకోవడానికి నా వంతు నేను సహకారం అందిస్తానని ఈ సందర్భంగా నేను చెప్పుకుంటున్నాను. అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు.
ఈరోజు మన మిర్యాలగూడ పట్టణంలో అల్పాహార కార్యక్రమం ఈ రోజుకి ఏడో రోజు చేరుకుంది. మన లైన్ లీడర్లందరూ కూడా మరి మా బాబాయ్ గురించి చెప్పడం జరిగింది. జగన్నాథం గారంటే నేను ఆయన వీళ్ళిద్దరు సొంత కొడుకులు, నన్ను కూడా కొడుకులాగా భావించేవాడు. మరి మా మున్నూరు కాపు సంఘానికి వారు సేవ చేయలేని సేవలు లేవు. ఆయన వల్ల మున్నూరు కాపులో మిర్యాలగూడెంలో భవనం నిలబడదంటే ఎంత చెప్పినా కానీ దాంట్లో దర్దాపుగా ఒక మెయిన్ స్తంభంగా ఆయన దగ్గరుండి మరి ముత్తిరెడ్డికుంటలో స్థలం కొన్నప్పుడు మరి ఫస్ట్ బాబాయ్ నా దగ్గర రమ్మంటే పదకొండు వేల పదహారు రూపాయలు ఇచ్చి అక్కడి నుంచి వాళ్ళ కాళ్ళకు నమస్కారం చేసి పంపించటం, ఆడ ప్లాట్ కొనటం, అదేవిధంగా ఇవాళ ఆర్డీఓ ఆఫీస్ ఎదురుగా పెద్ద భవనం కొనడంలో కూడా ఆయన పాత్ర చాలా కీలకంగా ఉంది. మరి ఆయన ఫోటో కూడా అక్కడ పెట్టమని కోరుకోవడం జరిగింది. మరి మా కుటుంబ సభ్యులు మరి జగన్నాథం గారంటే మన హనుమాన్పేట రామాలయంలో హనుమానపేట పేరు పెట్టింది ఆయన. మరి ఎన్నో వ్యాపారాల్లో ఆయన తోటి క్రమశిక్షణ అంటే ఆయన చూసి నేర్చుకోవాలి. ఎంత సున్నితంగా చెప్తారంటే మిగతా వాళ్ళకి బాధ కలగకుండా చెప్పడంలో బాగా దిట్ట. గురువర్యులు మరి అయ్యా ఆయన ఉన్నట్టే మాకు సంకల్పం. మరి బ్రదర్ వెంకట సుబ్బారావు గారు, అదేవిధంగా సత్యనారాయణ గారు, వారి కుటుంబ సభ్యులు, మరి పోన్లు బాబాయ్ పోయిన లోటు మనం తీరవలేం కానీ అక్కడ ఎక్కడున్నా కానీ ఆ భగవంతుడు లీలం కావాలి. ఇంకొక రూపం కూడా మళ్ళీ మన భూమి మీద పుట్టాలని కోరుకుంటూ ప్రతి ఒక్కళ్ళు కూడా ఇలాంటి వాళ్ళు మార్గదర్శకంగా ఉండాలి. మరి లైన్ లీడర్లు అందరూ కూడా మరి ఈ కార్యక్రమంలో ప్రతి విషయంలో కూడా క్షణక్షణం పనిచేసినందుకు పేరు పైన ధన్యవాదాలు. అందరికీ కూడా నమస్కారాలు. Long live lion.
రావమ్మ రావమ్మ చెల్లెమ్మ, ఈ రోజు ఎంతో మంచి రోజమ్మ. రావమ్మ రావమ్మ చెల్లెమ్మ, ఈ రోజు ఎంతో మంచి రోజమ్మ. నీకు నాకు అండ ఓయమ్మ, లయన్స్ క్లబ్ సేవలే మాయమ్మ.
రావమ్మ రావమ్మ చెల్లెమ్మ, ఈ రోజు ఎంతో మంచి రోజమ్మ. నీకు నాకు అండ ఓయమ్మ, లయన్స్ క్లబ్ సేవలే మాయమ్మ. రావమ్మ రావమ్మ చెల్లెమ్మ, ఈ రోజు ఎంతో మంచి రోజమ్మ. బీద బిక్కి మనము నొప్పి రోగం తోటి ఆసుపత్రులల్లా అనాథలైపోతే,
ఆసుపత్రులల్లా అనాథలైపోతే
వచ్చేటోళ్ళు లేరు పోయేటోళ్ళు లేరు, మందలించే మనిషి మనకు కానారాడు.
మందలించే మనిషి మనకు కానారారు. మేము ఉన్నామంటూ ఓయమ్మ, లయన్స్ క్లబ్ వాళ్ళొచ్చారే చెల్లెమ్మ.
పాలు పండ్లు తెచ్చి ఓయమ్మ మన.